Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job travel consultant. ఈ జాబ్లో మీరు క్లయింట్స్ కోసం ఫ్లైట్స్, హోటల్స్ మరియు ట్రావెల్ ప్యాకేజెస్ రిమోట్లీ బుక్ చేస్తారు. మీరు క్లయింట్స్ క్వెరీస్ హ్యాండిల్ చేసి బెస్ట్ డీల్స్ సజెస్ట్ చేయడం, రిజర్వేషన్స్ కన్ఫర్మ్ చేయడం మరియు ట్రావెల్ ఐటనరీస్ ప్రిపేర్ చేయడం ముఖ్యమైన బాధ్యతలు. ఈ జాబ్లో వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేసుకోవచ్చు. అపాయింట్మెంట్స్ మరియు క్లయింట్ డిమాండ్ ఆధారంగా అవర్స్ అడ్జస్ట్ అవుతాయి. శాలరీ కమిషన్ బేస్డ్ ఉంటుంది, బుకింగ్స్ మరియు క్లయింట్స్ హ్యాండిల్డ్ ఆధారంగా. న్యూ అప్లికెంట్స్ కోసం ప్రాపర్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో includes travel booking software, customer handling techniques, payment processing మరియు ఐటనరీ మేనేజ్మెంట్. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.